షిరిడి ఒక చిన్న గ్రామం. అక్కడే కోట్ల హృదయాలను మార్చిన ఒక మహాత్ముడు నివసించాడు. షిరిడి సాయిబాబా. ద్వారకామాయి అనే పాత మసీదు బాబా నివాసం. అక్కడ పగలు రాత్రి అనే తేడా లేకుండా దీపాలు వెలుగుతూనే ఉండేవి. ఆ దీపాల వెలుగే భక్తుల జీవితాల్లో ఆశగా మారేది. ద్వారకామాయిలో మట్టి దీపాలు, నూనె దీపాలు ఎప్పుడూ వెలిగేవి. బాబా ఆ దీపాలను చాలా పవిత్రంగా చూసేవారు. దీపం అంటే ఆయనకు దైవ సాక్షాత్కారం. దీపం వెలిగితే అజ్ఞానం తొలగిపోతుందని బాబా చెబుతుండేవారు. ఒక సాయంత్రం ఆ రోజు భక్తులు ఆలస్యంగా వచ్చారు. దీపాలు వెలిగించడానికి నూనె అవసరం అయ్యింది. కానీ ద్వారకామాయిలో నూనె పూర్తిగా అయిపోయింది. భక్తులు కంగారు పడ్డారు. బాబా, ఇవాళ దీపాలు ఎలా వెలుగుతాయి? భక్తులు షిరిడి గ్రామంలోని నూనె వ్యాపారుల దగ్గరికి వెళ్ళారు. బాబా, దీపాల కోసం కొంచెం నూనె ఇవ్వండి అని వినయంగా అడిగారు. కానీ వ్యాపారులు అహంకారంతో నిర్లక్ష్యంగా తిరస్కరించారు. ఇప్పుడే నూనె లేదు, డబ్బులు ముందుగా ఇవ్వాలి, తర్వాత చూడండి అంటూ మాటలు చెప్పారు. భక్తుల హృదయాలు బాధతో నిండిపోయాయి. భక్తులు తిరిగి వచ్చి బాబాకు జరిగినది చెప్పారు. బాబా ముఖంలో కోపం లేదు, నవ్వు మాత్రమే ఉంది. అయినా ఆయన కళ్ళలో ఒక గంభీరత కనిపించింది. బాబా మెల్లగా అన్నారు, సరే, నూనె లేకపోతే నీరు పోయండి. భక్తులు ఆశ్చర్యపోయారు. బాబా, నీటితో దీపం ఎలా వెలుగుతుంది అని సందేహంగా అడిగారు. బాబా ప్రశాంతంగా చెప్పారు, నేను చెప్పింది చేయండి. భక్తుల మాట ఎప్పుడూ ప్రశ్నించరు. అందుకే ఆ దీపాలలో నీటిని పోశారు. అప్పుడు జరిగింది మానవ బుద్ధికి అందని అద్భుతం. నీరు పోసిన దీపాలు ఒక్కసారిగా వెలిగిపోయాయి. అది కేవలం వెలగడమే కాదు, ఇంకా ప్రకాశంగా ద్వారకామాయి అంతా వెలిగిపోయింది. భక్తులు భయంతో, భక్తితో నిశ్చేష్టులై నిలబడ్డారు. కొంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు. కొంతమంది నేలపై సాష్టాంగం నమస్కారం చేశారు. ఈ వార్త గ్రామమంతా పాకింది. నూనె ఇవ్వని వ్యాపారులు అది విని భయంతో వణికిపోయారు. వారు వెంటనే నూనె డబ్బాలతో ద్వారకామాయికి పరిగెత్తారు. బాబా పాదాల దగ్గర పడి క్షమించమని వేడుకున్నారు. బాబా, మేము తప్పు చేశామని కన్నీళ్లతో అన్నారు. బాబా వారిని చూసి ఏమీ అనలేదు. చిన్న చిరునవ్వుతో ఇలా చెప్పారు, దీపానికి నూనె ముఖ్యం కాదు, నమ్మకం ముఖ్యం. అహంకారం ఉంటే దైవం దూరమవుతుంది. సేవ చేసే మనసే నిజమైన భక్తి. ఆ రోజు నుంచి ద్వారకామాయి దీపాలు కేవలం వెలుగులు కాదు, అవి ఒక సందేశం. అహంకారం వదిలితే కృప లభిస్తుంది. నమ్మకం ఉంటే అసాధ్యం సాధ్యమవుతుంది. సేవే నిజమైన ఆరాధన. మన జీవితంలో కూడా చాలాసార్లు నూనె లేదు అనుకుంటాం, అవకాశం లేదు, సహాయం లేదు, దారి లేదు అని భావిస్తాం. కానీ బాబా చెబుతున్నారు, నువ్వు నమ్మితే చాలు, దారి నేనే చూపిస్తాను. ఈరోజు కూడా షిరిడిలో దీపం వెలిగితే కోట్ల భక్తుల హృదయాల్లో వెలుగు పుడుతుంది. శ్రద్ధ, సబూరి ఇవే జీవిత దీపానికి నూనె.